డార్లింగ్ ప్రభాస్ కలెక్షన్లను దాటేందుకు అల్లు అర్జున్ సిద్ధమయ్యాడు అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు అల్లు అర్జున్ ఏ రకంగా ప్రభాస్ కలెక్షన్లను దాటే అవకాశం ఉంది ఇప్పటి వరకు వారిద్దరి సినిమాలకి ఎంత కలెక్ట్ చేసింది కోవిడ్ తర్వాత అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు యజ్ఞమూర్తి గారు సార్తో మాట్లాడారు సార్ నమస్తే సార్ నమస్తే కృష్ణ సార్ కోవిడ్ తర్వాత ప్రభాస్ కలెక్షన్లని ఇప్పుడు అల్లు అర్జున్ దాటేందుకు సిద్ధం అవుతున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి ఏంటి అసలు ప్రభాస్ కలెక్షన్లను అల్లు అర్జున్ ఎలా దాటుతున్నారు ఏంటి అసలు ఈ వార్త సారాంశం మనకు తెలుసు కోవిడ్ తర్వాత అంటే కోవిడ్కు ముందే ప్రభాస్ ప్యాన్ ఇండియా సూపర్ స్టార్గా అవతరించాడు బాహుబలి సిరీస్ తోటి సో కోవిడ్ తర్వాత చూసుకుంటే అంటే ఆ తర్వాత రాజమౌళి గారు తెలిసిన ఆ రెండు సినిమాల తర్వాత కోవిడ్ వచ్చేసింది పాండమిక్ తర్వాత నాలుగు సినిమాలు ప్రభాసి వచ్చాయి ఓకే రాధేశ్యామ్ ఆది పురుషు అలాగే సలారు ఇక్కడొచ్చినటువంటి కల్కి వీటిలో కల్కి ఒక్కటి థౌజండ్ క్రోర్స్ దాటినటువంటి సినిమా పదకొండు వందల కోట్ల రూపాయలు దాటినటువంటి సినిమా అది దానికి ముందు సలారు అది కూడా ఏడు వందల కోట్ల దాకా వచ్చింది అలాగే మనకు తెలుసు ఆది పురుషు అలాగే రాధేశ్యం రెండు కూడా ఫ్లాప్ అయ్యాయి ప్రధానంగా రాధేశ్యం డిజాస్టర్ అయితే ఆది పురుషు మాత్రం చాలా వరకు నిర్మాతలకు డబ్బులు తీసుకొచ్చి పెట్టింది అని చెప్పేసి ఎందుకంటే థియేటర్కి రి పరంగా లాస్ వచ్చినప్పటికీ కూడా ఓటీటీ ద్వారా దానికి ఎక్కువ అది రికవర్ అయింది అని చెప్పేసి చెప్తారు అది ప్లస్ శాటిలైట్ ద్వారా కూడా ఆ రైట్స్ ద్వారా కొంత రికవరీ సాధించింది అని చెప్తారు వేరే సలారు ఈ రెండు కూడా ప్రాఫిటబుల్ వెంచర్స్ కలికి కూడా మరి ఈ నాలుగు సినిమాలు ఎంతైతే కలెక్ట్ చేసి అన్ని కలిపి కలెక్షన్ ఎంతైతే చేశాయో ఈయన పుష్ప పుష్ప టూ ఈ రెండు సినిమాలతో దాదాపు దానికి ఈక్వల్గా వచ్చేసాడు అల్లు అర్జున్ అని మనకి ఆ ఫిగర్స్ని బట్టి తెలుస్తుంది జస్ట్ ఇంకా నూట అంటే ప్రభాస్ కి చెందిన ఆ నాలుగు సినిమాల కలెక్షన్లు ఆ నాలుగు సినిమాల కలెక్షన్ పుష్ప పుష్ప టూ ఈ రెండు చిత్రాలతోనే అనేది దాటేసేందుకు జస్ట్ అంటే నూట నలభై నుంచి నూట యాభై కోట్లే తేడా ఉంది ఓకే కేవలం రెండు సినిమాలు అందులో కూడా పుష్ప టూ అనేది మనకు తెలుసు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల దగ్గరకు వస్తూ ఉంది సో అంటే దీని తర్వాత దాని టార్గెట్ వచ్చేసి దంగలే అంటే ఇప్పటి వరకు కూడా ఒక భారతీయ సినిమా సాధించిన అత్యధిక కలెక్షన్ల పేరు రికార్డ్ అనేది దంగల్ పేరు మీద ఉంది అది పంతొమ్మిది వందల డెబ్బై చిల్లర కొంతమంది రెండు అని కూడా చెప్తూ ఉంటారు అయితే మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం అయితే అది అసలు ఇంతవరకు ఏది కూడా రెండు వేల కోట్లు అనేది ఆ ఫిగర్ని చేరుకోలేదు ఓకే సో ఆ చేరుకునేటువంటి పొటెన్షియల్ ఉన్నటువంటి సినిమాగా పుష్ప పుష్పట్టుని మనం ముందు అనుకున్నాం ఒకసారి ఇది రెండు వేలు కూడా చేసే అవకాశం ఉందని తర్వాత కొంత ఏపీలో అలాగే తమిళనాడులో కేరళలో కొంచెం తక్కువగా ఉండేటప్పటికీ అంచనాలు కొంచెం తప్పుతాయేమనుకున్నాం కానీ హిందీ బెల్ట్ దానికి ప్రధానమైనటువంటి దన్నుగా నిలిచి సో ఆల్మోస్ట్ ఇప్పుడు మనం చూస్తూ ఈ రోజుతో ఎనిమిది వందల కోట్లు కేవలం హిందీ బెల్ట్లోనే నెట్ అది కూడా గ్రాస్ కాదు సాధించినటువంటి మొట్టమొదటి హిందీ సినిమాగా చరిత్ర సృష్టించింది మేరుగా తెలుగు సినిమా అంటే హిందీ సినిమా హిందీ డబ్బింగ్ ఏడు వందల కోట్లు సాధించినటువంటి మొదటి సినిమా కూడా ఇదే దేశీయంగా అంటే మొదటి హిందీ సినిమా అలాగే ఇప్పుడు ఎనిమిది వందలు ఈ రోజుతోటి నిన్న వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయిపోతే ఎనిమిది వందల కోట్లు అయిపోయే పరిస్థితి ఏడు వందల తొంభై కోట్లు నిన్నే దాటింది సో ఈ రోజుతోటి అది కూడా వచ్చేసిన మనకు సమాచారం వచ్చేసింది అది కూడా క్రాస్ అయింది చెప్పి సో అలా హిందీ బెల్ట్ దీనికి దన్నుగా నిలవటం వల్ల ఈరోజు దాన్ని అంటే ప్రభాస్ రికార్డుని ఏదైతే నాలుగు సినిమాల హయ్యెస్ట్ కలెక్షన్ ఆయన పేరు మీద ఉంది ఇప్పటివరకు కూడా ఇది అంటే ఇది అంటే సౌత్ ఇండియన్ హీరోల పరంగా చూసుకుంటే ఇది నేను మాట్లాడుతున్నాను సో నెంబర్ వన్ ప్లేస్ లో ప్రభాస్ ఉన్నాడు ఆయన నాలుగు సినిమాలతోటి రెండు వేల రెండు వందల పదిహేడు కోట్ల గ్రాస్ సాధించాడు ఈ నాలుగు సినిమాలతోటి సెకండ్ ప్లేస్లో అర్జున్ ఉన్నాడు ఓకే ఆయనది రెండు వేల అరవై ఐదు ఇదంతా కూడా జనవరి రెండవ తేదీ వరకు ఉన్నటువంటి ఫిగర్ అది ఓకే సో ఈరోజు కలుపుకుంటే ఇంకా కొంచెం యాడ్ అవుతుంది సో మొత్తాన్ని చూసుకుంటే అంటే రెండు వందల పదిహేడు ఇది అరవై ఐదు మధ్యలో ఆ ఎంత గ్యాప్ ఉందో అదే అనమాట తక్కువ ఉంది సో అది కూడా దీని లాంగ్ రన్లో అంటే ఫుల్ టైమ్ లైఫ్ టైమ్ ఏదైతే ఉందో దాంతో దాటేస్తాడు ప్రభాస్ని అని ట్రేడ్ వర్గాల వాళ్ళు ఒక అంచనా వేస్తున్నారు థర్డ్ పొజిషన్లో విజయ్ ఉన్నాడు ఆయన ఐదు సినిమాలతోటి పద్దెనిమిది వందల యాభై ఐదు కోట్లు ఆయన సాధించాడు ఆయన సినిమాలతోటి తర్వాత జూనియర్ ఎన్టీఆర్ రెండే రెండు సినిమాలు ట్రిపుల్ ఆరు మొన్న వచ్చినటువంటి దేవర ఈ రెండు సినిమాలతో పదిహేడు వందల పదిహేను కోట్లు ఆయన ఖాతాలో ఉన్నాయి రామ్ చరణ్ ఒక సినిమాని ట్రిపుల్ ఆర్ ఇక్కడ ఆచార్య తీసుకోవట్ల ఎందుకంటే ఆయన హీరో కాదు కాబట్టి సో ఒక సినిమా పన్నెండు వందల ఐదు కోట్లు ఆయన ఆయన ఫిఫ్త్ పొజిషన్ సిక్స్త్ పొజిషన్లో యష్ ఆయనది ఆయన కూడా ఒకే సినిమా కేజీఎఫ్ టూ దానితోటి పన్నెండు వందల ముప్పై కోట్లు ఆయన పేరు మీద ఉంది అలాగే పవన్ కళ్యాణ్ మూడు సినిమాలు ఆయన వచ్చాయి నాలుగు వందల పదిహేను కోట్లు సెవెంత్ ప్లేస్లో అంటే సిక్స్త్ ప్లేస్లో ఉన్నటువంటి యష్ పన్నెండు వందల ముప్పై కోట్లు అయితే సెవెంత్ పొజిషన్లో పవన్ కళ్యాణ్ నాలుగు వందల పదిహేను కోట్లు అంత వేరియేషన్ ఉంది వన్ బై థర్డ్ అంతే ఎయిత్ పొజిషన్లో ఉన్న అజిత్ వచ్చేసి రెండు సినిమాలతోటి మూడు వందల అరవై నాలుగు కోట్లు కలెక్ట్ చేశాడు నైన్త్ పొజిషన్లో మహేష్ బాబు ఉన్నాడు ఆయన రెండు సినిమాలతోటి మూడు వందల యాభై ఐదు కోట్లు సో మా సర్కార్ వారి పాట తర్వాత మనం వచ్చినటువంటి గుంటూరు కారం సో ఈ రెండు కూడా వచ్చేసి మహేష్ బాబు వచ్చి కేవలం లోకల్ సినిమాలే అజిత్ కూడా లోకల్ సినిమాలే సో మిగతా వాళ్ళ అన్నీ కూడా ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా లోకల్ సినిమాలే సో కాబట్టి ఆయన ఒక సినిమా ఎక్కువ చేశాడు మహేష్ కంటే కూడా అందువల్ల ఆయన సెవెంత్ పొజిషన్ ఉంది ఇది ప్రస్తుతం అంటే మొత్తం ఈ తొమ్మిది మందిలో ఇద్దరు తమిళ వాళ్ళు ఒక్కడు కన్నడ వాడైతే మిగతా ఆరుగురు మన తెలుగు స్టార్లే టైర్ వన్ హీరోలే అని అంటాము ప్రతి ఒక్కరూ కూడా ఆ లిస్ట్లో ఉన్నారు ఈ టాప్ నైన్లో సో ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఫస్ట్ టాప్ వన్ టూ కూడా ప్రభాస్ అల్లర్జున్ ఉన్నారు ఇప్పుడు ప్రభాస్ ఉంటాడా అల్లర్జున్ అంటే రేపు ప్రభాస్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఈ ఫిగర్స్ మారవచ్చు కానీ ఈ లోపల ఆయన నాలుగు సినిమాలతో ఎంత సాధించాడో ఈయన రెండు సినిమాలతో అంత సాధిస్తున్నాడు అనేది ఇక్కడ ఒక విశేషంగా అది ఒక ప్రాధాన్యత ఉన్నటువంటి అంశంగా ఇప్పుడు అందరూ కూడా ఆ ఫ్యాన్స్ మధ్య నడుస్తూ ఉంది ప్రభాస్ ఫ్యాన్స్ గాను అల్లర్జున్ కి సో మా అవార్డు దాటైపోతున్నాడు అని చెప్పేసి అల్లర్జున్ బన్నీ ఫ్యాన్స్ సోషల్ మీడియాని ఇప్పుడు ఇస్తా ఉన్నారు సో అది ఒక అచీవ్మెంట్ అనుకోవాలి అంటే ప్రభాస్ ఎలా ఎమర్జ్ అయ్యాడో మనకు తెలుసు ఆఫ్టర్ బాహుబలి ఆయన స్టేచర్ ఎలా వెళ్ళిందో తెలుసు కేవలం ఇప్పుడు ప్రభాస్ మాత్రమే కాదు మన తెలుగు నుంచి మళ్ళీ ఇప్పుడు అల్లు అర్జున్ కూడా వచ్చాడు అంతకు మించినటువంటి బలంతో వస్తున్నాడు పుష్ప టూ తోటి యాక్చువల్గా బాహుబలి టూకు ఉన్నటువంటి పరిధి వేరు దానికి ఉన్న అప్పీల్ వేరు యూనివర్సల్ అప్పీల్ వేరు ఇది ఒక క్రిమినల్ ఒక ఎర్రచందనం స్మగ్లర్ కథ సో దీన్ని కూడా అలా యూనివర్సల్ అప్పీల్ లభించడం అనేది కూడా చాలా అంటే ఒక విచిత్రంగానే చెప్పుకుంటూ ఉంటారు ఒక విశేషంగానే చెప్పుకుంటూ ఉన్నారు సో అలా మొత్తానికి తనకు లభించినటువంటి మన గ్లామర్ పరంగా చూసుకున్నా కూడా అల్లరి మనకు తెలుసు సో అయినప్పటికీ కూడా పెద్ద గ్లామర్ లేనప్పటికీ కూడా తన పర్ఫార్మెన్స్ తోటే తన మేనరిజంస్ తోటే సో పైగా దాంట్లో ఆ మేనరిజం ఏదైతే ఉందో అది కూడా ఒక కల్ట్ అయిపోయింది ఈరోజు ఓకే కల్టు మేనర్ ఇట్లా పెట్టేది ఏదైతే ఉందో అది ఒక కల్టు మేనరిజం లాగా అయిపోయి దాని మీద ఎంతమంది రీల్స్ చేశారు క్రికెటర్ల దగ్గర నుంచి మిగతా హీరోల దగ్గర నుంచి అవును సార్ ప్రపంచవ్యాప్తంగా పుష్పటు చిత్రం విడుదలయ్యి ఈ రోజుకి ఇరవై ఎనిమిది రోజులు నిన్నటి అయిపోయింది ఇరవై ఎనిమిది రోజుల్లో అంటే ఇప్పుడు రోజుకి ఎంత కలెక్ట్ చేస్తుంది అసలు ప్రస్తుతానికి వచ్చినప్పటికి తగ్గిపోయింది మనం మొన్న దాకా మినిమం డబల్ డిజిట్ వస్తా వచ్చింది ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది ఓకే నేను చూసుకుంటే నాలుగు కోట్లు ఎంత వచ్చింది నెట్ ప్రపంచవ్యాప్తంగా కాదు ఓన్లీ హిందీ బెల్ట్ చెప్తున్నా ఓకే సో అదే ఎక్కువ ఇప్పుడు డబుల్ డి డిజిట్ అనేది రావట్లేదు ఎందుకంటే తెలుగులో అలాగే కర్ణాటక మిగతా అన్ని చోట్ల కూడా మన ఇండియాలో ఎక్సెప్ట్ హిందీ కలెక్షన్లు పడిపోయాయి బాగా పడిపోయాయి ఈవెన్ తెలుగులో కూడా మన తెలంగాణలోను అలాగే ఏపీలోనూ కూడా కలెక్షన్స్ బాగా డ్రాప్ అయిపోయాయి స్టిల్ అయినప్పటికీ కూడా హిందీలో అది కూడా అర్బన్ కాకుండా రూరల్ ఏరియాలో సింగిల్ స్క్రీన్ థియేటర్లోనే మల్టీప్లెక్స్లో కూడా సింగిల్ స్క్రీన్ థియేటర్లే అక్కడి నుంచి ఎక్కువ కలెక్షన్ అనేది వస్తుంది నార్త్ అమెరికాలో కూడా ఆల్మోస్ట్ దాదాపు ఎండింగ్కి వచ్చేసింది కాకపోతే మిగతా ఓవర్సీస్ ఉండే కదా నార్త్ అమెరికా కాకుండా మిగతా అయితే అవి కూడా అన్నీ కలుపుకుంటే అవి అక్కడి నుంచి ఇంకా వస్తూ ఉన్నాయి బట్ ఫ్యూచర్లో అయితే ఇంకా జపాన్లో కూడా రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి చైనాలో రిపీ రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అవి కూడా యాడ్ అయితే దీ దీని కలెక్షన్లు ఇంకా ఏ స్థాయికి ఉంటాయో అనేది చెప్పుకుంటున్నారు ఎందుకంటే దంగలు బాహుబలి కలెక్షన్లో చైనీస్ వర్షన్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి కాకపోతే బాహుబలి టూ ఫెయిల్ అయింది అక్కడ దంగలు పదమూడు వందల కోట్లు అక్కడి నుంచే వచ్చింది అది సాధించిన పంతొమ్మిది వందల కోట్ల కలెక్షన్లో పదమూడు వందల కోట్లు చైనా నుంచి సో కాబట్టి ఆ చైనాది ఒకవేళ పుష్పగాన అక్కడ రిలీజ్ అయితే చైనా చైనా భాషలో ఖచ్చితంగా అది ఓవరాల్ కలెక్షన్ మాత్రం దంగలం దాటి ఎక్కడికో వెళ్ళిపోతుందని చెప్పేసి ఒక అయితే ఉంది సో ప్రస్తుతానికి అది ఇక్కడ మన హిందీ బెల్ట్ తప్ప మిగతా అన్ని చోట్ల కూడా బాగా డ్రాప్ అయిపోయినాయి కలెక్షన్స్ సో చూడాలి మరి అంటే రేపు గేమ్ చేంజర్ అనేది మరి హిందీ బెల్ట్లో ఎలాంటి ప్రభావం చూపిస్తుందో అక్కడ ప్రభావం చూపిస్తే అది కూడా డౌ డౌన్ అవుతుంది స్టిల్ ఇప్పటికి ఇరవై ఇరవై తొమ్మిదవ రోజు ఇరవై తొమ్మిదవ రోజు కూడా మన దేశంలో ఉన్నటువంటి సినిమా గోయర్స్కి ఫస్ట్ ఛాయిస్ ఏదంటే పుష్ప టూనే ఉంది స్టిల్ ఈ రోజుకి కూడా గురించి హిందీ బెల్ట్లో ఆ స్థాయి కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి ఓకే సో ప్రస్తుతం ఇది ఇప్పుడు ఉన్న సినారియో సరైనటువంటి సినిమా మార్కెట్లో కూడా లేదు సో అందరూ సంక్రాంతి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఆ మూడు సినిమాల్లో మరి ఏది జనం దగ్గర ఉన్న డబ్బుల్ని కొల్లగొడుతుందో ఏంటనే చూడాలి మరి ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ